హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ మధ్యలో నేను లాంగ్ వీడియోస్ పెట్టక చాలా అంటే చాలా రోజులైందనమాట. సో ఈ రోజు పెట్టాను, ఎందుకో చాలా రోజుల తర్వాత పెట్టాలనిపించింది. అండ్ మేము ఇంకా బయటికి టెంపుల్ కూడా వెళ్ళామన్నమాట. సో ఇంకా ఎలాగో షూట్ చేసుకున్నాను కదా, సో అప్లోడ్ చేద్దాం అనేసి అయితే ఇంకా ఈరోజు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కువగా నేను షార్ట్సే పెడుతున్నాను అనమాట. ఎలాగో షూటింగ్ వెళ్తున్నాను కాబట్టి, వీడియోస్ చేస్తున్నాను కాబట్టి ఇంకా అవి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో అందుకే ఇంకా చాలా రోజులకి ఇంకా బ్లాగ్ అయితే పెట్టాలనిపించి అందుకనైతే ఇంకా పెడుతున్నాను అనమాట. సో ఇంకేంటంటే ఇంకా నేనైతే ఇక్కడ మార్నింగ్ అంత పూజ అంత మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకొని ఇంకా ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఇది థర్స్డే, సారీ, వెన్స్డే వీడియో, బుధవారం తీసానండి. సో ఇంకా అంత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బాబుని కూడా వదిలేసి రావడానికి అయితే వెళ్ళారనమాట మా ఆయన. బాబుని వదిలేసి ఇంకా వచ్చేస్తారు. తను వచ్చిన తర్వాత ఇంకా తను వెళ్ళిపోతాడు డ్యూటీకి. ఇంకా తర్వాత నేను ఇంకా వ్లాగ్స్ కానీ వర్క్ కానీ అండ్ ఏదో షార్ట్స్ అలా చేసుకుంటుంటాను అనమాట. సో ఇంకా ఇలా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక చేసుకుంటాము. నెక్స్ట్ ఏంటంటే ఇంకా బాబుని వదిలేసి వచ్చిన తర్వాత తను డ్యూటీకి వెళ్ళేసి వస్తారు. తర్వాత మేము టెంపుల్కి వెళ్ళాలి, అక్కడ అంటే ఇది దీపాలు అంటించాలి అనేసి అయితే నేను అనుకున్నాను అనమాట. అందుకనేసి అయితే ఇంకా వెళ్దామని అయితే అనుకున్నాము. అందుకే ఇంకా అదే చెప్తున్నాను నేను వాయిస్ అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఇంకా నేను అందుకే నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అక్కడ మార్నింగ్ టిఫిన్ కూడా అంతా రెడీ అయిపోయింది. Colour rice, sorry, vegetable rice చేసి నేనైతే చూపిస్తున్నాను అనమాట. సో ఇంకా ఇలా మొత్తం అన్నీ అయితే చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకేంటంటే ఇంకా మా ఆయన వచ్చాక తను అంటే తను స్వామి కదా, ఏం తినరనమాట టిఫిన్ ఏంటి, ఇంకా తనకు పాలు ఏదైనా ఒకటి ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా తనైతే చూపిస్తున్నాను కదా, సో తనైతే వచ్చారు. బాబునైతే వదిలేసి అయితే వచ్చారనమాట. ఇంకా నేను పైనుంచి వీడియో తీస్తున్నాను, చూశారు. ఇంకా ఏమంటారు అంటే తనకు తెలుసు కదా, బట్ మనం తెలియకుండా ఏదైనా చేస్తే భయపడాలి తెలుసు కదా, బట్ ఏమన్నారు. ఇంకా వచ్చి తను ఏదో చెప్తున్నాడు అనమాట, నేను తొందరగా వచ్చేసాను, నువ్వు మొత్తం అంతా రెడీగా ఉండేసి ఈవినింగ్ తొందరగా వెళ్ళాలి టెంపుల్కి అనేసి అయితే చెప్పారు. అదే చెప్తున్నారు. ఇంకా ఏదో ఇంకా కొంచెం ఏదేదో చెప్తున్నారు, బట్ నేను అంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మీకు చెప్పట్లేదు అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా అంతా వర్క్ అయితే నాకు ఈరోజు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. తొందరగానే చేసేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేచి అంతా వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. బట్ మార్నింగ్ లేయాలంటే మాత్రం చలి వామ్మో చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. బట్ తప్పదు, లేవాల్సిందేనండి. ఇంకా మా ఆయన బాబుకి మధ్యాహ్నం లంచ్కి ఏమైనా ఉన్నాయా వెజిటేబుల్స్ కానీ అండ్ తనకు స్నాక్స్ అవి ఆపిల్స్ ఫ్రూట్స్ ఏమైనా ఉన్నాయా అనేసి అయితే తను ఫ్రిడ్జ్ అయితే తీసారనమాట, చూసారు. సో ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఈవినింగ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఇక్కడ ఆల్రెడీ దీపాలు అయితే ముట్టిస్తున్నారనమాట. సో నాగులకి చూసారు కదా, చాలా బాగున్నాయి.
ఇంకా మేమైతే వెళ్ళాము. మేము వెళ్ళేపాటికి ఆల్రెడీ చాలామంది వచ్చేసారండి. ఇంకా మా బాబు అయితే అంటే అవి పాము కదా అనేసి అయితే ఆడుకుంటున్నాడు వాటితో. ఇంకా అలాగే నేను ఇంకా దీపాలు ముట్టించేస్తాం అనేసి, ఇంకా బాబు అయితే అస్సలు ఒక్కచోట ఉండట్లేదండి. బట్ అంటే ఇంకా అలాగే ఉంటుంది, ఫ్రీగా వదిలేయాలని అంటాడు తను బయటకు వెళ్ళాక. బట్ మనం అంతే కదా, పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తే అంతా ఇది చేసేస్తారని మనం కంట్రోల్ చేయడానికి వెళ్తాం. బట్ వాళ్ళు మన మాట అస్సలు వినరనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూస్తారా, ఇంకా నేనైతే దీపాలు అయితే అంటిస్తున్నానండి. ఇంకా ప్లేస్ అయితే లేదు అక్కడ, ఆల్రెడీ అందరూ అంటించేసారనమాట. బట్ నేను ఎక్కడో కొంచెం స్పేస్ తీసుకొని మరీ దీపాలు అయితే అంటిస్తున్నాను. ఇంకా వాళ్ళైతే ఇంకా చాలామంది వచ్చారండి. వచ్చేసి ఆల్రెడీ వాళ్ళ పూజలు, వాళ్ళ దీపాలు అంటించడము అలా చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. యాక్చువల్లీ ఇక్కడ అయ్యప్ప వాళ్ళు ఎక్కువ వస్తారండి ఈ టెంపుల్లో. అయ్యప్ప స్వామి వాళ్ళు పూజ, డైలీ పూజ అండ్ ఉంటుంది వాళ్ళకి. భోజనాలు కూడా ఇక్కడే ఉంటాయన్నమాట. సో అందుకే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. ఇంకా మా ఆయన ఎలాగో మాల వేశారు కదా, ఇంక తను కూడా డైలీ ఇక్కడికి వస్తారా, అందుకే తనతో పాటు మేము కూడా వెళ్ళామన్నమాట. సో ఇలాగ మొత్తం అయితే నేను దీపాలు అయితే అంటించేసాను అనమాట. అంటే నేను మనం ఒక 9 దీపాలు కానీ లేకపోతే 11 అలా అంటిస్తారు కదా. బట్ నేను ఏంటంటే ఒకే దీపంలోనే 101 ఒత్తులు అంటారు కదా అండి. సో ఆ 101 ఒత్తులు అయితే ఒకే దీపంలోనే పెద్దగా పెట్టేసి అయితే అంటిస్తున్నాను అనమాట. ఇంకా అంటే ఇంకా అన్ని దీపాలు చిన్న చిన్న బుడ్డి బుడ్డి దీపాలు అంటించడం కంటే ఇంకా ఒత్తులు మెయిన్ కదండి మనకి, ఎన్ని ఒత్తులు అంటించాలనేది. అందుకే నేను ఇంకా ఒకే దీపంలోనే 101 ఒత్తులు అయితే వెలిగించాను అనమాట. ఇంకా ఇక్కడ నాగులు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది టెంపుల్ కూడా. ఆల్రెడీ ఒక్కసారి మొత్తం టెంపుల్ పక్కన టెంపుల్ అన్నీ మీకు అప్లోడ్ చేశాను అనుకుంటా. బట్ ఈ ఛానల్లోనూ నాకు ఓల్డ్ ఛానల్లోనూ చేశానని నాకు ఐడియా లేదు. ఈ ఓల్డ్ ఛానల్లోనే చేసింటానులేండి బహుశా, ఇందులో ఇంకా న్యూ కదా ఇది. సో ఇంకా ఇలాగైతే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే ఇలాంటి పూజలు చేసేటప్పుడు కానీ ఇలాంటప్పుడు చాలా ఇంట్రెస్ట్ కూడా నాకు. ఇంకా బాగా మొక్కుకుంటున్నానండి మా కలలన్నీ నెరవేరాలనేసి అయితే. నేను ఎక్కడికైనా ఇదే మొక్కుతానండి, ఎవరైనా అంతే కదా, మనం అనుకున్న జరగాలనేసి అయితే. ఇంకా ఇక్కడ ప్రదక్షిణలు అయితే చేశాను అనమాట. 3 టైమ్స్ ప్రదక్షిణలు చేయాలి, ఇంకా చేస్తున్నాను. మా స్వామి తీసారండి షూటింగ్ కూడా, సారీ షూట్ అయితే మా స్వామి తీశారు, వీడియో మొత్తం షూట్ చేశారు తనే. ఇంకా బాబు ఉంటారు, తనకు ఏం రాదు కదా షూట్ చేయడం, ఇంక పక్కన ఎవరు ఉండరు కదా మనకు. అందుకే మా స్వామి అంటే పూజకి వెళ్ళేసి వచ్చారు తను. వెళ్ళేసి వచ్చాక ఒక 5 మినిట్స్ వెళ్ళేసి వచ్చారు, తర్వాత వెళ్తాను అనేసి ఇంకా నాకు దీపాలు అంటించి ఉన్నాయి కదా రా అని చెప్పాను, అందుకే వచ్చారు. ఇంకా ప్రదక్షిణలు అయితే 3 టైమ్స్ అయితే చేసినాను. కొంతమంది 9 టైమ్స్ 10 10 లేదండి, 9, 11, 21 ఇలా ఎన్నిసార్లు అయితే ప్రదక్షిణలు అయితే చేస్తారు. నేనైతే 3 టైమ్స్ అయితే చేశాను అనమాట. మంచిది కదా, మనం నాగుల చుట్టూ అలా ప్రదక్షిణలు చేస్తే మంచిది అని మనం అనుకున్నది కూడా కొద్దిగా నెరవేరే అవకాశాలు అయితే ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి. సో ఇంకా ఇలా ప్రదక్షిణలు మొత్తం చేసేసి ఇంకా మా ఆయన పూజ ఉంది కదా వెళ్ళాలి అనేసి అయితే ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఆల్రెడీ పూజ అంతా అయిపోయింది. ఇక్కడ ఇంకా హారతి అయితే ఇస్తున్నారండి దేవుడికి. ఇంకా మా ఆయన ఇక్కడ అది దీపాలు అయితే పట్టుకున్నారు, ఇంకా విగ్రహాన్ని అయితే వేరే వాళ్ళు పట్టుకున్నారు అనమాట. ఇంకా నేనైతే తెలియదులేండి ఇది షూటు, వాళ్ళకి ఇచ్చారనమాట. మేము బయటే ఉన్నాము. మా ఆయనకి సెల్ ఇచ్చేసి వాళ్ళ
ఇంకా లోపల చాలా ఎక్కువ జనం ఉండడం వల్ల ఇంకా బాబుని తీసుకొని నేను బయటే, బాబు ఆడుకుంటున్నాడు అనేసి నేను బయటే ఉన్నాను అనమాట. ఇంకా నేను యాక్చువల్లీ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవాలనేసి అయితే వీడియో అయితే మొత్తం షూట్ చేయమనేసి అయితే చెప్పాను. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయినా వీడియో షూట్ చేయండి అనేసి అయితే చెప్పాను మా ఆయనకి. ఇంకా తను వేరే వాళ్ళకి ఇచ్చారనమాట. తను అది పట్టుకున్నారు కదా, సో అందుకనేసి వేరే వాళ్ళకైతే ఇచ్చారు, వేరే వాళ్ళు షూట్ చేసి ఇచ్చారనమాట. సో ఇది ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళ సాంగ్స్ కానీ వాళ్ళ స్టెప్స్ కానీ అక్కడ చాలా మంచిగా ఉంటుందన్నమాట. అసలు అయ్యప్ప స్వామి వాళ్ళు పాటలు పాడటం కానీ భజన చేయటం కానీ చాలా బాగుంటుంది. మైండ్ అయితే పీస్ఫుల్ అనిపిస్తుంది. సో ఇంకా బాబు కనపడుతున్నారు అనుకుంటా మీకు, బాబు బ్యాక్ సైడ్ ఆడుకుంటున్నాడు, అందుకే నేను బయటే ఉన్నాను అనమాట. ఎందుకంటే మెయిన్ రోడ్డు ఉంది, ఇంకా అందులో పరిగెత్తి వెళ్ళిపోవడము రావడం అలా చేస్తుంటారు. సో సడన్గా వెళ్ళిపోతే కష్టం కదా రోడ్లోకి అనేసి ఇంకా నేను బయట గేట్ దగ్గరే ఉన్నానండి. సో ఇంక ఇలా అండి, ఇంకా మొత్తం పూజ అయితే చాలా బాగా జరిగింది అండ్ చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా అంటే హారతి తీసుకొని గుడి చుట్టూలోనే 5 టైమ్స్ ఏమో ప్రదక్షిణలు అయితే చేస్తారనమాట. దేవుడి విగ్రహాన్ని తీసుకొని అలాగ గుడి చుట్టూ 5 టైమ్స్ ప్రదక్షిణలు చేస్తారనమాట. ఇంకా 5 టైమ్స్ అయిపోయిన తర్వాత ఇంకా హారతి లోపల పెట్టేసి అలాగ ఇంకా వాళ్ళు భోజనాలకైతే వెళ్తారనమాట. ఇంకా మొత్తం భజన అయిపోయి ఇలా 5 టైమ్స్ ప్రదక్షిణలు చేసిన తర్వాతనే వాళ్ళైతే ఫుడ్ అయితే తీసుకోవాలండి. అందరికి తెలిసే ఉంటుంది చాలామందికి. ఇలా అండి మొత్తం ఇంకా అయిపోతుంది. సో ఇలా మేము ఆ రోజైతే మొత్తం టెంపుల్లోనే మేము కూడా భోజనం చేసి వచ్చాములేండి ఆ రోజు. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.